హలో అండి, ఈరోజు మనం పక్కా కొలతలతో ఇంట్లోనే ఎంతో సింపుల్గా సాంబార్ పొడిని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. మేము ఈ వీడియోలో చూపించే సాంబార్ పొడితో సాంబార్ చేసుకుంటే చాలా టేస్టీగా వస్తుందండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో 2 టీ స్పూన్స్ గుల్లు మినపప్పు, 2 టీ స్పూన్స్ పచ్చెనపప్పు, అలాగే 2 టీ స్పూన్స్ కందిపప్పు వేసి దోరగా కమ్మటి వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. దోరగా వేయించుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో 3 టీ స్పూన్స్ ధనియాలు వేసి ఒక నిమిషం మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడు దీనిలో 1 టీ స్పూన్ జీలకర్ర వేసి రెండింటిని కలిపి ఒక నిమిషం వేయించుకున్న తర్వాత వీటిని కూడా అదే ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే అర టీ స్పూన్ మిరియాలు, 1 టీ స్పూన్ బియ్యం, 1 టీ స్పూన్ మెంతులు వేసి ఈ మూడింటిని ఒక నిమిషం దోరగా వేయించుకొని అదే ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కారానికి తగ్గట్టు 6 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసి రెండింటిని ఒక నిమిషం మీడియం ఫ్లేమ్లో వేయించుకున్న తర్వాత వీటిని కూడా ఆ ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిలో పావు టీ స్పూన్ ఇంగువ, అలాగే పావు టీ స్పూన్ పసుపు వేసి వీటన్నిటిని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మూత పెట్టుకొని ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ఈ సాంబార్ పొడిని మనం వీడియోలో చూపిస్తున్న విధంగా వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ సాంబార్ పొడిని మనం ఎయిర్ టైట్ కంటైనర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని స్టోర్ చేసుకుంటే 4 to 5 months వరకు ఫ్రెష్గా ఉంటుందండి. సో చూసారు కదండి, మనం ఇంట్లోనే ఎంత సింపుల్గా సాంబార్ పొడిని తయారు చేసుకున్నామో. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలపండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.